Hi friends, welcome to Anurag's Corner. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసామండి. గుంటూరు కొత్తపేట బోస్బొమ్మ సెంటర్ నుండి పెద్ద మహాలక్ష్మమ్మ గుడి వైపు వెళ్తున్నామండి. ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడేటటువంటి ఇన్ఫర్మేషన్. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ని మీకు అందిస్తాను. మనకు అత్యవసర సమయంలో మెడిసిన్స్ అనేవి అందుబాటులో లేకపోతే ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో అటువంటి ఇబ్బందిని గ్రహించే ఇప్పుడు అత్యవసర సమయంలో మెడిసిన్స్ మన ఇంటి వద్దకే తీసుకుని వచ్చేటటువంటి అవకాశం కల్పిస్తున్నారు. మరెవరో కాదండి, aruna medicals వారు. మరెక్కడో కాదండి, మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి గుడి దగ్గరేనండి aruna medicals. వీరు కల్పిస్తున్నటువంటి సదుపాయాలు చాలా ఉన్నాయండి, ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి వీరి యొక్క మెడికల్ షాప్కి. అవేంటంటే ఫ్రీ హోమ్ డెలివరీ కలదండి. అంటే మనం ఆర్డర్ చేస్తే కనుక మెడిసిన్స్ మనకు కావాల్సినవి ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయాన్ని వీరు కల్పిస్తున్నారు. అంతేకాదండి, దూర ప్రాంతాల వారికి, గ్రామీణ ప్రాంతాల వారికి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్స్ని పంపేటటువంటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు, అది కూడా ఫ్రీగా. ఎం ఫార్మసీ పూర్తి చేసిన వారితో నడపబడుతున్నటువంటి సంస్థ అండి aruna medicals. అంతేకాదండి, ఇక్కడ బీపీ, షుగర్ కూడా చెక్ చేస్తారు. జనరిక్ మెడిసిన్స్ పై 90% వరకు తగ్గింపు ధరలు ఉన్నాయి. బ్రాండెడ్ మెడిసిన్స్ అయితే కనుక 22% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. అంతేకాదండి, baby care, mother care, surgicals, cancer, HIV, heart, sugar, BP, paralysis, brain, neurology, TB వీటన్నిటికీ సంబంధించిన మందులపై స్పెషల్ డిస్కౌంట్ని కూడా అందిస్తున్నారు. సో తెలుసుకున్నాం కదండి aruna medicals వారు మనకి అందిస్తున్నటువంటి సదుపాయాలు. ప్రతి ఒక్కరి ఇంటిలో మెడిసిన్స్ అవసరం అనేది కంపల్సరీ ఉంటుందండి. పెద్దవారి కోసం కానివ్వండి, ఏదో ఒక రకంగా మనకి మెడిసిన్స్ అవసరం అయితే పడుతుంది. సో ఆ మెడిసిన్స్ని మీరు ఆర్డర్ చేయాలి అనుకుంటే కనుక వెంటనే డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సినటువంటి మెడిసిన్స్ని ఇంటి వద్దకే తెప్పించుకోండి. అలాగే దూర ప్రాంతాల వారు ఎవరైనా గ్రామీణ ప్రాంతాల వారు ఉన్నా కూడా వారికి కూడా ఈ మెసేజ్ని పాస్ చేయండి. వారికి కావాల్సినటువంటి అన్ని రకాల మందుల్ని వీరు చాలా జాగ్రత్తగా కొరియర్ చేసి పంపిస్తారు. నిజంగా అత్యవసర పరిస్థితుల్లో వీరి యొక్క సర్వీసెస్ అనేవి మనకి చాలా హెల్ప్ అవుతాయండి. సో ఈ నెంబర్ని అయితే సేవ్ చేసి కూడా ఉంచుకోండి మీ మొబైల్స్లో, ఎందుకంటే ఏ సమయంలో ఏ అవసరమైనా రావచ్చు మనకి. సో జస్ట్ ఒక్క ఫోన్ కాల్తో వాళ్ళు హోమ్ డెలివరీ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ని మనకు తెలిసిన వారందరికీ కూడాను పాస్ చేయండి. నిజంగానే aruna medicals అనేది one stop for all medicines అండి. అన్ని రకాల మెడిసిన్స్ అతి తక్కువ ధరకి లభించేటటువంటి ఏకైక మెడికల్ షాప్ మన aruna medicals. సో మీకు కావాల్సినటువంటి మెడిసిన్స్ కోసం ఈరోజే వీరికి కాల్ చేయండి. వీరి యొక్క షాప్ అడ్రస్ అలాగే కాంటాక్ట్ నెంబర్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తాను.